నమస్కారం అండి. నా పేరు doctor Sunil Reddy, consultant neuro psychiatrist and sexologist at Treatment Range Hospital, KPHB, Hyderabad. So ఈరోజు మనము బ్యాక్ పెయిన్ అంటే నడుము నొప్పి, లోవర్ బ్యాక్ పెయిన్ అంటాము. అది ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ కిందకి కొన్ని కేసులు వస్తున్నాయి. సో ఇది వెరీ not uncommon అండి, వస్తూ ఉన్నాయి. బట్ దీనివల్ల వాళ్ళు భయపడిపోతారండి, నా నడుము నొప్పి వల్లే erectile dysfunction వచ్చిందా అనే దాంట్లో వెళ్ళిపోతుంటారు. ఆ కొద్దిగా క్లారిటీ తెచ్చుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాం. బ్యాక్ పెయిన్ erectile dysfunction ఇస్తుందా అంటే కొన్ని కేసుల్లో ఇస్తుంది. ఎందుకంటే ఈ లోవర్ బ్యాక్ పెయిన్లో లోవర్ వర్టిబ్రా నుంచే మనకు ఈ పెన్నీస్ నర్వ్, ఈ పుడెంటల్ నర్వ్ అనేది వస్తుంది. అందులో నుంచి బ్రాంచెస్ వచ్చేసి ఆ పెల్విస్ అంతా అంటే కింది భాగం అంతా సప్లై చేసి అలాగే అంగానికి కూడా సప్లై చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఏమైనా డిస్క్ ప్రొలాప్స్లు అంటే వెన్నుపూసలో ఏదైనా మార్పులు జరగటము, దానివల్ల ఒత్తిడి పెట్టడం వల్ల ఈ నరాలకి కొద్దిగా నలగటం వల్లనో స్ట్రెస్ పడడం వల్లనో ఈ కొద్దిగా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఆ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ ఎలా ఉంటాయంటే అంగం స్తంభించినప్పుడు నొప్పి రావటం, ఒకవేళ అంగం స్తంభించకుండా ఉండటము, సో దానివల్ల కొద్దిగా పెయిన్ సిమ్టమ్స్ డిఫరెంట్గా ఉంటాయి. బట్ వాళ్ళకి erectile dysfunction కూడా ఉంటుంది. కొంతమంది యాక్చువల్లీ బ్యాక్ పెయిన్ అంటే నడుము నొప్పి, దానివల్ల టెస్టిక్యులర్ పెయిన్స్ అంటే ఈ స్క్రోటంలో ఈ కింద బాల్స్ ఉంటాయి కదా, వాటిల్లో కూడా పెయిన్ వస్తుంది సార్ అని కంప్లైంట్స్ ఇస్తుంటారు. బేసికలీ ఇవి కొద్దిగా హై ఎండ్ కేసెస్. మనం నడుము నొప్పి దేనివల్ల వచ్చింది, దానికి సంబంధించి ఏమన్నా సయాటికా ఇష్యూస్ ఉన్నాయా అని చెప్పేసి ఆర్థోపెడిషన్ ద్వారా మనం పరీక్షలు చేయించి అదేమీ లేదు, ఒకవేళ ఉన్నా కానీ దానికి ట్రీట్మెంట్ ఇప్పించి మనము ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్కి మనం ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ క్రానిక్ పెయిన్స్ అంటే చాలా కాలంగా ఉన్న పెయిన్స్ వల్ల అంగస్తంభన అనేది జరగదు. అంటే అది మూడ్ అంటే డిజైర్ ఉండకపోవటమో, లేకపోతే ఏజ్ రిలేటెడ్ ఇష్యూసో, లేకపోతే అంగస్తంభనకి కావాల్సిన రక్త సరఫరా లేకపోవటము, దానివల్ల మనకు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ వస్తాయి ఈ క్రానిక్ డిసార్డర్స్లో. సో మనము వాటిని క్లియర్ చేసుకునేసి ఈ అంగస్తంభన ఇష్యూస్ని కూడా క్లారిటీ అంటే ఈ లో ఇంటెన్సిటీ షాక్ వేవ్ థెరపీ అన్నాం కదా, దీనివల్ల రక్త ప్రసరణ ఇంప్రవైజ్ చేసి వాళ్ళకి ఇన్ని రోజులు లేని డిజైర్ని లేకపోతే రక్త ప్రసరణని ఇంప్రవైజ్ చేయడం వల్ల వాళ్ళకి ఎరెక్షన్స్ అనేటివి ఇంప్రూవ్ అవుతాయి. సో ఈ ఇంప్రవైజ్ అవ్వడం వల్ల యాక్చువల్లీ మూడ్ మారుతుంది, వాళ్ళు యాక్టివ్గా ఉంటారు. ఈవెన్ బ్యాక్ పెయిన్ దేనివల్ల వచ్చిందో దాన్ని క్లారిఫై చేసుకునే అంత శక్తి అంటే ఇన్ని రోజులు నీరసంగా ఉండిపోయి ఇబ్బంది పడుతుంటారు. సో నేను సైకియాట్రీ పార్ట్ కూడా చెప్తున్నాను, అందుకనే మీకు ఈ ఆర్గానిక్ డిజార్డర్ వల్ల కాకుండా మెంటల్ హెల్త్ వల్ల ఇష్యూస్ వస్తుంది కూడా మనం క్లారిటీ చేయడానికి నేను క్లారిఫై చేస్తున్నాను. సో వాళ్ళు ఆ విధంగా ఆ సెక్షువల్ ఫంక్షన్ ఎప్పుడైతే ఇంప్రూవ్ అవుతుందో ఆబ్వియస్గా వాళ్ళ డైలీ యాక్టివిటీస్, డైలీ ప్రొడక్టివిటీ, ఈ బ్యాక్ పెయిన్ తగ్గడము, రెగ్యులర్ పనులు చేసుకోవడం కూడా చేస్తారు. సో అందుకని ఆబ్వియస్గా వీళ్ళకి ఎప్పుడైతే erectile dysfunction వస్తుందో ఇది మైల్డ్ డిజార్డరే. వాళ్ళకి ఈ క్రానిక్ పెయిన్ వల్ల వాళ్ళకి డిజైర్ తగ్గి రక్త ప్రసరణ తగ్గడం వల్ల వచ్చిన erectile dysfunction. దీన్ని మనం low intensity extra corporeal shock wave therapy ఇవ్వడం వల్ల వాళ్ళకి బ్లడ్ సప్లై ఇంప్రూవ్ అయ్యి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ని మనం క్యూర్ చేయొచ్చు. సో ఇది చాలా సులువైన పద్ధతి. వాళ్ళకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అంటే బ్యాక్ పెయిన్కి కానీ సయాటికాకి కానీ ఆ ట్యాబ్లెట్స్ వాడుతూ ఉండి ఆ ట్యాబ్లెట్స్ వల్ల కూడా ఇబ్బంది కలుగుతుంది. దాన్ని వాళ్ళకి అర్థం చేయించి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ని ఈజీగా క్యూర్ చేయొచ్చు. కానీ ఈ షాక్ వేవ్కి కొద్దిగా టైం పడుతుంది. వీక్లీ వన్స్ లెక్కన వాళ్ళకి సెషన్స్ ఇవ్వబడుతుంది. అందులో ఆ ప్రాసెస్లో వాళ్ళు ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఇంప్రవైజ్ అవుతుంది. ఇది సింపుల్గా అంటే డైరెక్ట్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్కి షాక్ వేవ్ ఇవ్వటం కాదు, వాళ్ళని శారీరకంగాను ప్లస్ బ్లడ్ టెస్ట్లు చేసి వాళ్ళకి ఏమి ఇబ్బంది రాదు, ఒకవేళ ఉన్నా కానీ వాటిని ట్రీట్ చేసి ఇది ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా వాళ్ళు క్యూర్ చేయొచ్చు. దీన్ని యూజ్ చేసుకోగలరు. Thank you.